Hi friends, welcome to my channel finding temples history. ఇప్పుడు మనమైతే హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్ నుంచి మనమైతే ఇప్పుడు ఒక ఊరికైతే వెళ్తున్నాం. ఆ ఊరిలో మనకు ఒక వినాయకుడి విగ్రహం అయితే ఉంది. ఆ వినాయకుడి విగ్రహం స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ భారతదేశంలోనే ఎక్కడా లేని అతిపెద్ద వినాయకుడి విగ్రహం మనకు ఆ ఊరిలో అయితే ఉందన్నమాట. సో మనం ఇప్పుడు ఆ విగ్రహాన్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. మనకిప్పుడు అక్కడే అంటే ఆ ఊరికి దగ్గరలోనే ఇంకొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. మీకు అవి కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మనం ఇప్పుడు వెళ్తున్న వినాయకుడి గుడి గురించి కూడా చాలా తక్కువ మందికే తెలుసు. అందుకని ఏంటంటే మనకి అక్కడ కొంచెం అంతగా డెవలప్ అయితే లేదు. ఇప్పుడిప్పుడే అక్కడ స్వామివారికి గుడి అది కట్టడం, అలాగే చుట్టుపక్కల ప్లేసెస్ కూడా కొంచెం బాగు చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. మనమైతే ఎల్బీ నగర్ దగ్గర నుంచి రాగన్నగూడ దగ్గర నుంచి మనం ఇక్కడైతే ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. ఆ ఔటర్ రింగ్ రోడ్ నుంచి అయితే మనం ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఈ గుడి మనకి ఎగ్జాక్ట్గా హైదరాబాద్ నుంచి అయితే ఒక 2 అవర్స్ జర్నీ అయితే పడుతుంది అనమాట. సో మనం మొత్తం హైవే కాబట్టి జాయిగా వెళ్ళిపోవచ్చు. సో మీకు ఆ టెంపుల్ చూపించి దాని హిస్టరీ చెప్పేదానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్లా చూపిస్తున్నా చూసారా. ఇవన్నీ నేను మార్క్ చేసుకున్న ప్లేసెస్ అనమాట. ఎక్కడన్నా చదివినప్పుడు విన్నప్పుడు ఇట్లా మార్క్ చేసుకుని పెట్టుకుంటాను. ఇలా మనకి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ మీకు మ్యాక్సిమం కవర్ చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీరు అవేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఇప్పటిదాకా 56 టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇది మనకి 57వ టెంపుల్. ఇంకా మనం కంప్లీట్ చేయాల్సినవి దాదాపు ఒక 1100 దాకా అయితే ఉన్నాయి. ఇంకా చాలా ప్లేసెస్ అయితే వచ్చి యాడ్ అవుతున్నాయి. ఈ నెంబర్ అనేది ఏంటంటే మనకు కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న వినాయకుడి గుడి చాలా పురాతనమైనది. అంటే దాదాపు మనకి 900 సంవత్సరాల క్రితందనమాట ఇప్పుడు మనం వెళ్తున్న ఈ వినాయకుడి గుడి. అలాగే మనకి ఈ గుడి కరెక్ట్గా ఎక్కడ ఉంటుందో మీకు ఇప్పుడు అడ్రస్ అయితే చెప్తాను. మనకి ఈ గుడి జడ్చర్ల ఉంది కదా, ఆ జడ్చర్లకి దగ్గరలో మనకి గుడి అయితే ఉంటుంది. జడ్చర్ల దగ్గర అవంచి గ్రామంలో మనకి గుడి అయితే ఉంది. మనం ఈ వినాయకుడి గుడి దగ్గరికి రావడానికి హైదరాబాద్ నుంచి అయితే 104 కిలోమీటర్లు అయితే ఉంది. అదే జడ్చర్ల దగ్గర నుంచి అయితే కనుక 15 కిలోమీటర్లు అయితే ఉంది. అదే మహబూబ్ నగర్ దగ్గర నుంచి అయితే కనుక 31 కిలోమీటర్లు అయితే ఉంది. సో అన్నీ మనకి పెద్ద దూరం ఏం కాదు, దగ్గర దగ్గరగానే ఉంటాయి. జస్ట్ ఒక 1 hour 1.5 hour journey అంతే. మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మీకు ఆ గుడి దగ్గరికి వెళ్ళాక మీకు ఆ విగ్రహం అది ఎట్లా ఉంటుంది, అలాగే దాని చరిత్ర కూడా అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. మనమైతే ఇప్పుడు దాదాపు గుడి దగ్గర కూడా వచ్చేసాం. మనకి ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ 5 కిలోమీటర్స్ రోడ్డు మనకి ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఆఫ్ రోడ్ అయితే ఉంటుంది, ఆఫ్ రోడ్ టైపు. సో కానీ తప్పదు, ఇక్కడ నుంచి ఏంటంటే మనకి ఇంకొంచెం దగ్గర మనమైతే ఇప్పుడు గుడి దగ్గర కూడా వచ్చేసాం. మీకు అక్కడ రేకుల షెడ్లా కనబడుతుంది చూసారా, అదే మనకి వినాయకుడి గుడి. అంతకు ముందు ఏంటంటే అసలు రేకుల షెడ్ ఏం లేకుండా ఓపెన్ ప్లేస్లో అయితే ఉండేది. రీసెంట్గా ఏంటంటే మనకి ఈ రేకుల షెడ్ లాంటిది అయితే కట్టారు స్వామివారికి. మీకు ఇప్పుడు లోపల స్వామివారిని చూపిస్తూ మీకు ఈ గుడి చరిత్ర అయితే చెప్తాను. మనకి విగ్రహం ఇక్కడికి ఎట్లా వచ్చిందో కూడా చెప్తాను.
మనకి ఇలాంటి విగ్రహం ఇక్కడ తప్ప భారతదేశంలో ఎక్కడా లేదు. మనకి వినాయకుడి విగ్రహం ఎత్తు దాదాపు ఒక 30 అడుగుల పైన అయితే ఉంటుంది. మనకి ఇక్కడున్న ఈ వినాయకుడి విగ్రహాన్ని అయితే చెక్కారనమాట. ఎవరు చెక్కారంటే మనకి విక్రమాదిత్యకి ఇద్దరు కొడుకులైతే ఉన్నారు. ఒకళ్ళేమో సోమేశ్వరుడు, ఇంకొకళ్ళేమో తైలాపుడు. ఈ తైలాపుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడున్న అవంచ అనే గ్రామాన్ని ఒకప్పుడు రాజధానిగా చేసుకొని ఇక్కడి నుంచి పరిపాలించేవాడు అనమాట.
మనకి ఇక్కడ ఉన్న ఈ రాజు 12వ శతాబ్దంలో చోళరాజు వంశానికి చెందిన రాజు అనమాట. మనకి రాజు వంశం ఏంటంటే మనకి తెలంగాణలో చుట్టుపక్కల ప్రాంతాలంతా దాదాపు ఒక 200 సంవత్సరాల వరకు వాళ్ళే పరిపాలించారు. మనకి ఇక్కడ ఉన్న ఈ వినాయకుడి విగ్రహాన్ని కూడా చాలా అద్భుతంగా అయితే చెక్కారు. కాళ్ళు కానీ, అలాగే స్వామివారి చేతిలో ఉండ్రాలు కానీ, అలానే మనకి ఇక్కడ స్వామివారికి నడుముకి, ఆ నాగుపాము చుట్టుకోవడం కానీ, అలాగే ఒక చేతిలో దంతాన్ని పట్టుకొని ఉండడం కానీ ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే బాగా చెక్కారు. మనకి వినాయకుడి విగ్రహం ఏంటంటే ఊరికి కొంచెం బయట పొలాల మధ్యలో అయితే మనకి వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. అందుకనే మనకి ఈ గుడి చుట్టూ కూడా పచ్చటి పొలాలు అయితే ఉంటాయి. అలాగే కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీకు ఇక్కడ చుట్టూ చూడండి మొత్తం అన్ని పొలాలే అయితే ఉంటాయి. ఇంతకుముందు ఓపెన్ ప్లేస్లో అయితే ఉండేది, కానీ అప్పుడు మీకు బాగా క్లియర్గా అయితే కనిపించేది. ఇప్పుడు మనకైతే రీసెంట్గా స్వామివారికి అయితే కొంచెం పెద్ద షెడ్ అయితే వేశారు. ఎందుకంటే మనకి ఈ విగ్రహం దాదాపు ఒక 30 అడుగుల దాకా ఉంటుంది కాబట్టి ఓపెన్ ప్లేస్లో కొంచెం పెద్ద షెడ్లా వేసి అయితే కట్టారు. మీకు అట్లనే ఒకసారి గుడి చుట్టూ ఒకసారి ఎట్లా ఉందో చూపిస్తాను. అంటే స్వామివారి చుట్టూ ఎట్లా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. మనమైతే ఇప్పుడు స్వామివారి వెనకకైతే వెళ్దాం. వెనక ఎట్లా ఉందో మీకు అయితే చూపిస్తాను. మనకి ఇక్కడ ఒక పెద్ద నిచ్చెనేసి స్వామివారికి ఆ పైనుంచి అభిషేకాలు కానీ లేదంటే పూజలు కానీ అలాంటివి అయితే చేయడం అయితే జరుగుతుంది. మనమైతే గుడికి బ్యాక్ సైడ్ వచ్చాం. బ్యాక్ సైడ్ అయితే మనకేం చెక్కలేదు, కానీ ఒక పెద్ద బండరాయిలా టైప్ అయితే ఉంది. కానీ ఇంత పెద్ద బండరాయి ఇక్కడికి ఎలా వచ్చింది అనేది ఇంతవరకు ఎవరికీ అయితే తెలీదు. మనకి ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని కూడా ఏంటంటే పూర్తిగా చెక్కలేదనమాట. ఎందుకు పూర్తిగా చెక్కలేదంటే మనకి ఇప్పుడు తైలపుడు అనే రాజు ఉన్నారు కదా, ఆ రాజు తండ్రి విక్రమాదిత్యుడు. ఆయన ఏంటంటే ఈ విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు చనిపోయారనే వార్త అయితే ఈయనకు వస్తుంది. సో ఆయన అలా చనిపోయిన వార్త రాగానే ఈ విగ్రహాన్ని ఇక్కడ మధ్యలో ఆపేసి అక్కడికైతే వెళ్తారనమాట. సో అప్పటి నుంచి ఆ విగ్రహం అయితే ఇట్లానే ఉంటుంది. అందుకే మనకి వినాయకుడి విగ్రహాన్ని అయితే పూర్తిగా చెక్కలేదు. కానీ మనకి వినాయకుడి విగ్రహం అయితే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పూర్తిగా చెక్కకపోయినా కానీ ముందు మాత్రం ప్రతిదీ డీటెయిల్గా అయితే చెక్కారు. అట్లానే మనకి వినాయకుడికి అయితే రెండు పేర్లు అయితే ఉన్నాయి. ఒకటేమో ఆవంచ గణపతి అని పిలుస్తారు, ఇంకొకటేమో ఐశ్వర్య గణపతి అని పిలుస్తారు. ఇలా మనకి వినాయకుడికి రెండు పేర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ ఈ గుడికి దగ్గరలోనే మనకి రెండు పురాతన టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటేమో లక్ష్మీ నరసింహస్వామిది, అక్కడే మనకి శివాలయం అయితే ఉంది, అక్కడే మనకి పద్మనాభ స్వామి గుడి కూడా ఉంది. అవి కూడా వీడియోస్ అయితే తీసి పెడతాను ఇంకొక వీడియోలో, మీకు దాంట్లో ఆ గుడి గురించి కూడా మీకు డీటెయిల్గా అయితే చెప్తాను.
మనకైతే ఇక్కడ క్లియర్గా చూడండి వినాయకుడి విగ్రహం ఎంత పెద్దగా అయితే ఉందో. సో ఫ్రెండ్స్, ఇక్కడితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం.